హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈరోజు ఈ వీడియోలో విక్టరీ విత్ యాష్కి సంబంధించి వెబ్సైట్ అనేది మనం ఏ రకంగా ఓపెన్ చేసి చూసుకోవాలని తెలుసుకుందాం. ఎందుకంటే అది అఫీషియల్ వెబ్సైట్ అని చెప్పి మన క్రిస్ జాన్సన్ సార్ ఒకటికి రెండు సార్లు మనకు కన్ఫర్మ్ చేయడం జరిగింది. అలాగే పబ్లిక్ కాబట్టి మీరు పబ్లిక్గా కూడా చూపో చూపించుకోవచ్చు, అంటే అది పబ్లిక్ ప్లాట్ఫామే కాబట్టి మీరు పబ్లిక్గా కూడా చూపించుకోవచ్చు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఏ రకంగా ఓపెన్ చేసుకోవాలి దాన్ని అప్లికేషన్ కింద, అంటే మీరు అత్తమాటికి క్రోమ్లోకి వెళ్ళి నెత్తుకునే పని లేకుండా దాన్ని ఒక అప్లికేషన్ కింద చేసుకొని ఎలా వాడుకోవాలనేది నేను ఇక్కడ మీకు చెప్పబోతున్నాను. దాంతోపాటు సర్వేలో పాల్గొనకపోతే, అంటే ఎవరైతే సర్వే నెంబర్ త్రీలో పాల్గొనలేదో వాళ్ళ పరిస్థితి ఏంటి, కొంతమందికి లింక్స్ రావంటున్నారు కదా, చాలామందికి లింక్స్ రావంటున్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ డౌట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ నేను మీకు వాట్సాప్ గ్రూపుకి సంబంధించిన క్యూఆర్ స్కానింగ్ పెట్టాను. నా గ్రూపు విక్టరీ విత్ యాష్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, అంటే నా కింద డైరెక్ట్గా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే దీన్ని స్కాన్ చేయండి. మీరు క్రోమ్లోకి వెళ్ళినా గూగుల్లోకి వెళ్ళినా స్కానర్ ఉంటుంది, ఆ స్కాన్ మీద స్కాన్ చేసి దీన్ని చూపిస్తే కెమెరా దీనికి చూపించగానే మీకు లింక్ వస్తే లింక్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా గ్రూప్ అవుద్ది, అందులో జాయిన్ అవ్వండి. ఓకేనా? అలాగే ఒకటి చెప్తున్నానండి, ఎవరైతే నా గ్రూప్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళు వేరే గ్రూప్లో జాయిన్ అవ్వద్దు, లేదా వేరే గ్రూప్లో మీరు ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉంటే నా గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే ఎథిక్స్ ఫాలో అవ్వాలి, మీరు ఎవరో ఒకరి కింద జాయిన్ అవ్వాలి. అన్ని గ్రూప్లో జాయిన్ అయిపోయి అందరి దగ్గర తీసుకోవడం కరెక్ట్ కాదన్నమాట. ఓకేనా? ఎథిక్స్ అనేవి ఫాలో అవ్వండి, దాన్ని బట్టి మనకు క్లారిటీ అనేది ఉంటుంది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వాట్సాప్ గ్రూప్ ఫిల్ అయిందనుకోండి, ఆల్రెడీ ఇప్పటికి ఎనిమిది వందల యాభై మంది దాకా జాయిన్ అయ్యారు. కింద Telegram link, WhatsApp channel link కూడా ఇచ్చాను, వాటిలోనైనా మీరు జాయిన్ అవ్వచ్చు అన్నమాట. ఓకేనండి. ముందుగా మనం చూసినట్టయితే ఎవరైతే సర్వేలో పాల్గొనలేదో వాళ్ళు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బేసిక్గా మనం చెప్పుకోవడానికి సర్వేలో ఆల్రెడీ పాల్గొన్న ఆరు లక్షల మందికి కూడా ఇక్కడ లింక్స్ ఏమి రావట్లా. కేవలం ముందుగా కొంత కొంతమందికి వస్తున్నాయి, ఒక అరవై మందికి వస్తున్నాయి. అరవై మంది ద్వారా మిగతా వాళ్ళకి వస్తే, మిగతా వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళకి, ఈ రకంగా మొత్తం అంతా కూడా మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది. అంటే ఇక్కడ ముందు ఎవరు వచ్చారనేది ముఖ్యం కాదు. అంటే మనకి నిన్న చూసిన ఓ న్యూస్ సెవెంటీన్లో మనం చూసుకున్నట్టయితే ముందు ఎవరు వచ్చారనేది ముఖ్యం కాదు, ఇక్కడ అందరూ కూడా సమా సమానమే, no upline no down line అని కూడా మొత్తం చెప్పాడు ఆయన. కాబట్టి వచ్చిన సిస్టమ్ అనేది ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాదు అని కూడా ఆయన చెప్పారు. కాబట్టి ఎలా ఉంటుంది సిస్టమ్ ఏంటి, రెఫర్ లింక్స్ వస్తే ఏ రకంగా మనం ఎంతమందిని జాయిన్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకి పూర్తిగా వెబ్సైట్ లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఓకేనండి. కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా టెన్షన్ పడకుండా మీకు నచ్చిన లీడర్స్ దగ్గర మీరైతే జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీకు నచ్చిన లీడర్స్ ఎవరు లేకపోతే నా కింద జాయిన్ అవ్వండి, నేను మీకు ఖచ్చితంగా సబ్జెక్ట్ అయితే ఇస్తాను. ఓకేనా? ఫ్రీ కాబట్టి నేను కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నా. ఓకేనా? అర్థం చేసుకోండి. మనం ఇంకా వెబ్సైట్ ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఏంటి కథ అనేది చూసేద్దాం. ముందుగా మీరు వచ్చేసి ఎప్పట్లాగానే క్రోమ్ అనేది ఓపెన్ చేయాలండి. ఇక్కడ మనకి OnPassive dot com open చేయాలన్నా, ఆఖరికి విక్టరీ విత్ యాష్ ఓపెన్ చేయాలన్నా ఏదైనా సరే క్రోమ్ బ్రౌజర్ అనేది మ్యాండేటరీ. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక సెర్చ్ ఆప్షన్లో మీకు ఇందాక నేను నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయమన్నాను కదా, సేమ్ ఇదే విధంగా మీరు క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పక్కన స్కానర్ ఉంటుంది. దీని మీద నొక్కిన తర్వాత కెమెరా ఆప్షన్ వస్తుంది అన్నమాట. ఓపెన్ కెమెరా కొట్టి మీరు ఇలాగ స్కాన్ చేస్తే స్కాన్ చేసిన తర్వాత స్కాన్ చేసిన తర్వాత మీకు లింక్ వస్తుంది. సెంటర్లో నొక్కితే ఓపెన్ అయిపోద్ది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. లేదా మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు. నేను పెట్టిన స్కానర్ స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడ దీని మీద నొక్కినా సరే మీకు ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా నా గ్రూప్లో అయితే మీరు జాయిన్ అయిపోవచ్చు అన్నమాట. చూసారు ఇక్కడ దాదాపు ఎనిమిది వందల నలభై యాభైకి చిల్లర అయితే ఉందన్నమాట. ఈ రకంగా నేను ఆల్రెడీ జాయినింగ్లో ఉన్నాను కాబట్టి అదైతే ఇలా వచ్చింది. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం విక్టరీ విత్ యాష్ వెబ్సైట్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సింపుల్గా ఇక్కడ క్రోమ్లోకి వెళ్ళండి, సెర్చ్ ఆప్షన్లోకి వెళ్ళండి, ఇక్కడ విక్టరీ విత్ యాష్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు ఈ రకంగా victory with ash dot com అని వస్తుంది అన్నమాట. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి వెబ్సైట్ అనేది ఈ రకంగా ఓపెన్ అవుతుంది. ఇది అఫీషియల్ వెబ్సైట్ అని కన్ఫర్మ్ చేశారు. ఇక్కడ పైన చూశారు కదా, రిజిస్ట్రేషన్ క్లోజ్, రిజిస్ట్రేషన్ అనేవి లేవు. Ask a member for ex exclusive invitation to join the circle. అంటే ఇక్కడ రిజిస్ట్రేషన్లు అనేవి ఏమీ ఉండవు. ఎవరైనా సరే ఒక వ్యక్తి దగ్గర నుంచి ఇన్వి ఇన్విటేషన్ అంటే వాళ్ళ రెఫరల్ కోడ్ ద్వారానే మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది వాళ్ళ సర్కిల్లో అని క్లారిటీగా ఇక్కడ రాశారన్నమాట. ఓకేనా, కాబట్టి ఇక్కడ నేను గెట్ స్టాండర్డ్ అని క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ చెప్తుంది ఇన్విటేషన్ ఉంటేనే మీకు ఎంట్రీ అని చెప్తుంది ఇక్కడ కూడా. ఓకేనా, ఇన్విటేషన్ ఉంటేనే మీకు ఎంట్రీ అని ఇక్కడ కూడా చెప్తుంది. ఒకసారి మనం బ్యాక్కి వెళ్ళిపోదాం. బ్యాక్ వెళ్ళిపోయి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు లాగిన్ అనేది మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఫోన్ నెంబర్ ద్వారా కానివ్వండి, మెయిల్ ఐడి ద్వారా కానివ్వండి చేసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. ఓకేనా, అలాగే నెక్స్ట్ ఇంకెక్కడ ఏమున్నాయంటే victory with ash rise reset refocus. ఇది మనం ఆల్రెడీ మనం Pushpa the rise, Pushpa the rampage, Pushpa the rule అని చెప్పి మనం అనుకున్నాం కదా. ఇంచుమించు ఈ త్రిబుల్ ఆరే, అవి కూడా త్రిబుల్ ఆరే. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. To succeed in the life win at a business, దాంట్లో మనకి in it to win it అని స్లోగన్ ఉండేది. దీంట్లో ఏమో విన్ ఎట్ బిజినెస్, ఈ బిజినెస్లోకి రండి సక్సెస్ అవ్వండి అంటున్నారు. ఇక్కడ మనం ఫ్రీ జాయినింగ్ అని చెప్పినా సరే అదే వస్తుంది, ఇన్విటేషన్ ద్వారానే మీరు జాయిన్ అవ్వండి అన్నట్టుగానే వస్తుంది అన్నమాట. కాబట్టి ఇన్విటేషన్ లేకుండా ఎవరు కూడా ఇందులో జాయిన్ అవ్వలేరు, అది అర్థం చేసుకోండి మీరు. ఎవరైనా సరే ఎవరో ఎవరొకరి కింద రావాల్సి ఉంటుంది. ఈ త్రీ డీ యానిమేషన్లు వెబ్సైట్ అయితే బాగానే ఉంది చూడడానికి మనకి. అలాగే ఇక్కడ మనం ఇంకా కిందకి స్క్రోల్ చేస్తే దీనికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్, అలాగే లిమిటెడ్ టైం మాత్రమే ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. అంటే మనకి ఎవరైనా లింక్ పంపించినప్పుడు అది లిమిటెడ్ టైం మాత్రమే ఉంటుంది, మరి అది ఒకరోజు ఉంటుందా లేదా కొన్ని గంటలు ఉంటుందా అనేది మనం చూడాల్సిన విషయం అన్నమాట. అలాగే your path to real growth అంటే మీరు సక్సెస్ అవ్వడానికి ఇందులో గ్రోత్ ఎలా ఉంటుందంటే take off the thirty to ninety days, తొ ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల్లో మీకు మంచి సక్సెస్ రేట్ అనేది మీరు ఈ విక్టరీ విత్ యాష్ అనే దాంట్లో చూస్తారు అన్నట్టుగా చెప్తున్నారు అన్నమాట.
Join free now, limited time. నేను ఆల్రెడీ మనం ఇందాక కూడా చూసాం కదా, లిమిటెడ్ టైం అంటున్నారు. మరి ఇది మనకి ఒకవేళ ఎవరైనా లింక్ పంపించిన తర్వాత అది ఎంతసేపు ఉంటుంది అనేది చెక్ చేసి చూడాల్సి ఉంటుంది. ఓకేనా. లైవ్ ఈవెంట్స్ ఉంటాయంట, అవైలబుల్ ఓన్లీ మెంబర్స్, అంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే లైవ్ ఈవెంట్స్ అనేవి ఉంటాయి. దాంతోపాటు లీడర్షిప్ అండ్ గ్రోత్ స్కిల్స్ అనేవి నేర్పిస్తారు. దాంతోపాటు ఒక నిమిషం, ఎక్స్క్లూజివ్ లెర్నింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ అంటే నేర్చుకోదగ్గ మెటీరియల్స్ అనేవి కూడా ఉంటాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఇంకా మనం కిందకి స్క్రోల్ చేస్తుంటే చూసారు కదా, integrity, dependability and accountability, action and tracker, big things are dreams అంటే పెద్ద కలలు డ్రీమ్స్ అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. టచ్ బులిటీ టచ్ బులిటీ అంటే నేర్చుకోవడం అనుకోవచ్చు. ఇక్కడ దీనికి కాపీ రైట్స్ కూడా చూసారుగా, రెండు వేల ఇరవై ఐదు నుంచి అంటే ఈ సంవత్సరంలోనే ఇది స్టార్ట్ అయింది. ఓకేనా. ఇక్కడ ఎన్నిసార్లు మనం ఫ్రీ జాయినింగ్ అడిగినా ఖచ్చితంగా ఇన్విటేషన్ కావాలరా బాబు, ఇన్విటేషన్ లేకుండా మీరు జాయిన్ అవ్వలేరని చెప్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ త్రీ లైన్స్ మీద క్లిక్ చేస్తే ఏమొస్తుందంటే సేమ్ ఇదే వస్తుంది. ఇంటూ కొడితే ఏదైనా సరే ఇంచుమించు ఇదే వస్తుందండి. ఓకేనా. ఇక్కడ మనకి అబౌట్, హోము, ట్రైనింగ్, బిజినెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఓకే, ఇక్కడ లాంగ్వేజ్ కూడా మనం మార్చుకోవచ్చు. కొన్ని లాంగ్వేజ్లు మాత్రమే ప్రజెంట్ ఇచ్చారు. ఇక్కడ మనం అబౌట్ మీద క్లిక్ చేస్తే ఇది స్థాపిస్తుంది ఎవరు, యాష్ ముఫరేష్, ఆయనకు సంబంధించిన ఇవన్నీ కూడా వస్తాయి. మనం ఇక్కడ దీన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చూద్దాం ఒకసారి. ట్రాన్స్లేట్. యాష్ విజయం యాదృచ్ఛికంగా రాలేదు, అంటే ఆయన విజయం అనేది యాదృచ్ఛికంగా రాలేదు. అతను అత్యంత విజయవంతమైన జట్లతో అంటే అత్యధికంగా విజయవంతమైన ఉన్న జట్లతో ప్రపంచ అమ్మకాల సంస్థలు నిర్మించాడు మరియు చిన్నతనంలోనే ఆర్థిక స్వేచ్ఛను సాధించాడు. అతను వ్యక్తిగత మరియు వ్యాపార వృద్ధి వైపు అనేక వేల మందిని నడిపించాడు. శ్రేయస్సు మరియు స్తోత్రం కలిగి ఉంచాడని నిరూపించాడు. అంటే ఆయన ఆల్రెడీ సక్సెస్ అయ్యాడు, చాలామందిని కూడా సక్సెస్ చేశాడు అన్నట్టుగా ఆయన సంబంధించిన స్టోరీ. ఒక సంకల్పం జీవితాంతం. మొత్తం మీరు ఇలాగ తెలుగులో ట్రాన్స్లేట్ చేసేది చదువుకోవచ్చు. వీడియో లేకవద్దు కాబట్టి నేను ఎక్కువ ట్రాన్స్లేట్ చేయట్లేదు. ఇప్పుడు మీకు దీన్ని అప్లికేషన్ కింద ఎలా మార్చుకోవాలనేది కూడా నేను చెప్తాను. ఓకేనండి. ముందుగా నేను ట్రాన్స్లేట్ ఆపేసి చూసారుగా, మీకు ఇలా ఓపెన్ చేయగానే ముందుగా ఇక్కడ పైన మూడు చుక్కలు ఉంటాయి. మూడు చుక్కల మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ టు హోమ్ స్క్రీన్ ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేయండి. క్రియేట్ ఏ షార్ట్ కట్ అని ఉంటుంది, యాడ్ అని కొట్టండి. కొట్టిన తర్వాత మీకు డైరెక్ట్గా ఒక షార్ట్ కట్ అనేది వస్తుంది అన్నమాట. చూసారుగా, విక్టరీ విత్ యాష్ అనేది షార్ట్ కట్ వస్తుంది. దీని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా మనం అప్లికేషన్ కింద క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనండి.
మీకైతే ఈ వీడియోలో ఇంతే ఉంది. ఆ వీడియో మీకు ఇంట్రెస్ట్ఫుల్గా అనిపిస్తే రిజిస్ట్రేషన్ చేసుకునే టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను. అంతలోకి ఎవరైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేకపోతే టెలిగ్రామ్లో కానీ వాట్సాప్ ఛానల్లో కానీ జాయిన్ అవ్వండి. ఓకేనండి. ఇంకా ప్రస్తుతానికైతే ఎవరికి లింక్స్ రాలేదు, వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఓకేనండి, thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.